రాష్ట్రానికి
గవర్నర్,
మరి అలాగనే ఈ సిటీకి కానీ మనం రాష్ట్రపతి వస్తే చాలా గౌరవిస్తాము, గవర్నర్ వస్తే చాలా గౌరవిస్తాము.
మేయర్,
అంటే సిటీలో మేయర్ ఉంది కాబట్టి ఏముందిలే మనతో సమానము అని చెప్పేసి గౌరవం లేకుండా పోయిందా? ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఈ ప్రకాశం జిల్లాలో ఒంగోలులో మొదటి మేయరు నేను. అది నిజంగా ఒక చరిత్ర.
మహిళ.
అందులో కూడా దళిత మహిళని, అది పెద్ద చరిత్ర. అంటే ఈ భూమి ఉన్నంత వరకు కూడా ఫస్ట్ మేయర్ ఎవరంటే గంగాడ సుజాత. నేను ఏ కులమైనా కూడా గంగాడ సుజాతనే చెప్తారు కాదంటారా? మరి మేయర్కి అంటే ప్రథమ పౌరురాలికి ఎంత గౌరవిస్తుంది ఈ సమాజం తెలియజేయాల్సిన బాధ్యత మీ మీదనే ఉంది అది కాదంటారా? ప్రథమ పౌరురాలికి ఎక్కడైనా సరే అవమానం జరిగితే మీరు ఏ రోజునైనా సరే స్పందించారా? ఎన్ని రకాలుగా అవమానాలు పొందినా ఇప్పుడు మీరు స్పందించారా? ఎవరు స్పందించాలి? మీరే స్పందించాలి. మీ ద్వారా కానీ ప్రజలకు తెలిసేది. నేను ఎవరికి చెప్పుకోలేను కదా, నాకు అవమానం జరిగిందని అంటే దాన్ని మళ్ళీ మీదే మీడియా వేరే రకంగా చెప్తారు. అలా కాకుండా నిజంగా జరిగేటప్పుడు, ఎందుకంటే అన్నీ గమనించాల్సిందే మీడియా కదంటారా? నేను చెప్పింది దాన్ని అబద్ధం అంటారండి డాక్టర్ గారు మీరు కానీ? ఇప్పుడు డాక్టర్ గారు చెప్పారు ఒక అంటే మనకి ఏమాత్రం మనకు ఆయుధము అంబేద్కర్ గారు మనకి ఏం చెప్పారు? మనం తలరాతలు మార్చేదానికి ఒకే ఒక ఆయుధం కలం, పెన్ను, అంటే చదువే. మరి ఇంత నేను ఎంఏ బీఈడి చదువుకున్నాను, మరి తనేమో డాక్టర్ అయ్యారు, కొంతమంది జడ్పీటీసీలు అవుతున్నారు, ఎంపీటీసీలు అవుతున్నారు, గ్రామ సర్పంచులు అవుతున్నారు. వెనకటి రోజుల్లో మా చిన్నప్పుడు సర్పంచ్కిదే అసలు ఇప్పుడు సర్పంచ్కి ఎంత విలువ మనకి ఇప్పుడు తెలుసు, మా చిన్నప్పుడు నాకు తెలియదు. కానీ ఎస్సీలు కనుక సర్పంచ్ అయితే దేనికి ఉపయోగించుకునేవాళ్ళు? ఓన్లీ సంతకానికి మాత్రం ఉపయోగించుకునేవారు. ఆ రోజు దాని గురించి సంతకాలు ఒకటే పెట్టిస్తున్నారు అని ఎవరన్నా రాశారా ఏమో నాకైతే ఐడియా లేదు. కానీ ఇప్పుడు మేయర్ యొక్క అధికారాలు పూర్తిగా నిర్వహించగలగనిస్తున్నారా లేదా, చేయనిస్తున్నారా లేదా అనే విషయాన్ని మీరే ప్రజలకు తెలియజేయాలి. ఎందుకంటే మనకి ఫస్టే ముందర కాళ్ళకు బంధాలు అంటారు చూడండి, ఏ పని చేయకుండానే కనుక మనల్ని ఏదో కాస్త మధ్యలో ఆపేస్తే ఎవరు మేమీ చేయలేము. చేయగలగనిస్తేనే చేయగలం, చేయలేకపోతున్నాను గల కారణం మీకు తెలియాలి అవన్నీ కూడా. ఎందుకంటే ఇది నా ఆవేదన మాత్రమే. నేను 3.5 సంవత్సరాలుగా ప్రతి ఒక్క విషయంలోనూ కూడా నేను పోరాడుతున్నా, పోరాడి మ్యాక్సిమం చేయడానికి నేను ప్రయత్నిస్తున్నా. ఆ ప్రయత్నంలో కొన్ని నిందలు అవమానాలు కూడా భరిస్తున్నా. ఎందుకంటే మనకు భగవంతుడు ఇచ్చే 5 సంవత్సరాల అవకాశాల తర్వాత మళ్ళీ ఏం వస్తుంది, మనం ఎలా ఎదుగుతామో తెలియదు. మనకు మళ్ళీ ఇంకోసారి అవకాశం వస్తుందో రాదో తెలియదు. అంటే మేరుగానే కాదు, ఇంకొక అవకాశం కూడా వస్తుందో రాదో తెలియదు. నా వెనక ఏ రకమైన బ్యాక్గ్రౌండ్ లేదు, మీకు తెలుసు.
నేను ఎంతసేపు కూడా నాన్ లోకలేని అప్పట్లో మరి అన్ని రకరకాలుగా నన్ను ఇబ్బంది పెట్టారు. అయినా సరే నిలదొక్కుకొని ఒక పనికి ముందుకు రావడానికి అవకాశం వచ్చింది. అప్పుడు కూడా పని చేసి ఆహా ఇప్పుడు దళితులందరూ అనుకోవాలి, దళిత మేయర్ అయినా సరే పని చేయనిచ్చే బాగా పని చేసింది, మంచి పేరు ఉంది, ఏమో టైంలో పలానా పనులు చేయగలనిచ్చారు అని చెప్పి అనుకుంటే ఆ యొక్క క్రెడిట్ ఎవరికి వస్తుంది? మనకందరికీ. ఈ రోజున అంబేద్కర్ గారిని మనము తలుచుకొని మా దేవుడని ఎలా అనగలుగుతున్నాము? మన కోసం న్యాయ పోరాటం చేసి మనకు సమాజంలో ఒక గుర్తింపు గౌరవాన్ని కలగజేసి రాజ్యాంగంలో మన కోసం కొన్ని హక్కులు కల్పించారు కనుకనే ఈరోజు మనం అందరం చదవగలుగుతున్నాం, నేను మైక్ పట్టుకుని మాట్లాడగలుగుతున్నాం. మీరు అందరూ కూడా జర్నలిస్టులు కాగలిగారు, డాక్టర్లు కానీ యాక్టర్లు కానీ ఎవరైనా సరే ఏ రంగంలో రాణించారంటే అది మన అంబేద్కర్ మనకి ఇచ్చినటువంటి హక్కు రాజ్యాంగం ద్వారాగా. మరి ఇలాంటి హక్కుని మనం నిజం మరి కాలు రాస్తే దానికి ఎవరు బాధ్యులు, ఎవరు ఏం చేయగలరు? ఈ విషయాన్ని కూడా, ఎందుకంటే ఇది మీకు మంచి ఆలోచించండి. నిజంగా మీరు